అందరికీ నమస్కారం. నా పేరు వసుంధరాదేవి. నేను చెన్నై నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. మహానటి సావిత్రి గారు, పద్మశ్రీ ఘంటసాల గారు, నటసామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు, అలాగే నవరస నటనా సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గార్ల శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే సదవకాశం నాకు కల్పించినటువంటి ఛానల్ 5 వారికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మహానటి సావిత్రి గారు నటించిన మాతృదేవత చిత్రంలోని పాటతో మీ ముందుకు వస్తున్నాను. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణ. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణ. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా. ఈ అనురాగం ఈ అనుబంధం మన ఇరువురి ఆనందం. ఈ అనురాగం ఈ అనుబంధం మన ఇరువురి ఆనందం. కలకాలం మది నిండాలి కలలని పండాలి. కలకాలం మది నిండాలి కలలని పండాలి. మన కలలన్నీ పండాలి. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా. ఎన్నో జన్మల పుణ్యముగా నిన్నే తోడుగా పొందాను. ఎన్నో జన్మల పుణ్యముగా నిన్నే తోడుగా పొందాను.
ప్రతిరేయి పున్నమిగా బ్రతుకు తీయగా గడిపాను. ప్రతిరేయి పున్నమిగా బ్రతుకు తీయగా గడిపాను. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా, నీ చూపులలో చూపులుగా, నీ ఆశలలో ఆశలుగా, నీ చూపులలో చూపులుగా, నీ ఆశలలో ఆశలుగా, ఒకే ధ్యానమై ఒకే ప్రాణమై ఒకరికి ఒకరు బ్రతకాలి. ఒకే ధ్యానమై ఒకే ప్రాణమై ఒకరికి ఒకరై బ్రతకాలి. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా, నిన్నే కొలిచెదరా నన్నెన్నడు మరువకురా కృష్ణ. మనసే కోవెలగా మమతలు మల్లెలుగా. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టిన వాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టిన వాడే, గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేరా అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేని నాడు ఒడలు వాచి కూడబెట్టరా.
ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేని నాడు ఒడలు వాంచి కూడబెట్టరా. కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా. శ్రమజీవికి ఒళ్ళంతా లక్ష్మీ నివాసం, శ్రమజీవికి ఒళ్ళంతా లక్ష్మీ నివాసం. ఆ శ్రీదేవిని నిరసించుట తీరని దోషం. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగునో. ఓ ఈ నల్లని రాళ్లలో. పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి. మునుల ఓలె కారడవుల మూలలాదు పడియున్నవి. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెనో, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో. ఓ ఈ నల్లని రాళ్లలో.
కదలలేవు మెదలలేవు, పెదవి విప్పి పలుకలేవు. కదలలేవు మెదలలేవు, పెదవి విప్పి పలుకలేవు. ఉలియలికిడి నాతనే, ఉలియలికిడి నాతనే గలగలమని పొంగి పొరలు. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో. ఓ ఈ నల్లని రాళ్లలో పైన కఠినమని పిలుచును, లోన వెన్న కనిపించును. పైన కఠినమని పిలుచును, లోన వెన్న కనిపించును. జీవమున్న మనిషి కన్న శిలలే నయమని పిలుచును. ఈ నల్లని రాళ్లలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెనో. ఓ ఈ నల్లని రాళ్లలో జగమే మారినది మధురముగా ఈ వేళ. జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా. జగమే మారినది మధురముగా ఈ వేళ. మనసాడెనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే. ఇదే చేరెను గోరువంక రామ చిలుక చేత, అది ఆదాల జంట. నెనరో కోరిమి ఈనాడే పాండెను, నెనరో కోరిమి ఈనాడే పాండెను.
జీవితమంతా చిత్రమైన పులకింత, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. విరజాజుల సువాసన స్వాగతములు పలుక, సుస్వాగతములు పలుక, తిరుగాడనే తేనెటీగ తీయదలము కోరి అనురాగాల తేలి, కమ్మని భావమే కన్నీరై నిండెను, కమ్మని భావమే కన్నీరై నిండెను. ప్రియమగు చెలిమి సాటిలేని కలిమి, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ.